నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని కాకుపల్లి గ్రామంలో రైతులకు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేశారు. జనవరి 2వ తేదీ నుండి జనవరి 9వ తేదీ వరకు పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరుగుతుందన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇప్పటికే 4000 పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేస్తున్నామని తెలిపారు. ఇంకా ఏమైనా చిన్న చిన్న మార్పులు చేర్పులు ఉంటే చేసుకునేందుకు మళ్లీ అవకాశం కల్పిస్తున్నట్టు పేర్కొన్నారు.
దీని మీద చంద్రబాబు నాయుడు గారి ఫోటోలు లేవు, పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు లేవు, జగన్ గారి ఫోటోలు లేవు. ఎందుకని చెప్తున్నానంటేనా, ఆస్తి ఎట్టొస్తుందనా మీకు? మీ తండ్రులో, మీ తాతలో, మీ ముత్తాతలో ఆస్తో, లేదా మీరు కష్టం చేసి కొనుక్కున్న ఆస్తో, అంతే కదా. దాని మీద మీ తల్లి తండ్రి ఫోటో ఉంటే అర్థం ఉంది, మీ తాత ఫోటో ఉంటే అర్థం ఉంది, మీ ఫోటో ఉంటే అర్థం ఉంది. దాని మీద నా ఫోటో ఎమ్మెల్యే వేసుకుంటానంటే ఎంత కరెక్ట్? నీ ఆస్తి నా ఫోటో. అక్కడ కావాలి ఆ రోజు తెలుసు కదా మీక, రాళ్ళు నాటారు, రాళ్ళకు కూడా జగన్ ఫోటో. ఎట్లన్నా ఇది? అందుకేనా మీ పాస్బుక్లు, మీ ఆస్తి, మీ సొంతం. మీరు అనొచ్చు, ఏ సారి వేస్తే తప్పేందని చెప్పని. ఇది మీ ఆస్తులన్నా, ప్రభుత్వం పెట్టే పథకాలు కాదు. ప్రభుత్వం పెట్టే పథకాలు అయితే ఆరోగ్యశ్రీ అయినా లేకపోతే పెన్షన్లైనా ఆ ముఖ్యమంత్రి ఫోటో వేసుకోవటం ధర్మం. ఆస్తి మీద ఊళ్ళో ఫోటో వేసేది ఉందన్నా, ఈ పాస్బుక్లు తీసుకుపోయి పెట్టి రేపు ఎవరైనా వరల్డ్ బ్యాంక్ లో లోన్ తెచ్చి తీరా మనం అమ్ముకోవాలంటే మీ వరల్డ్ బ్యాంక్ లో మీరు ఎవరు సమాధానం చెప్పాలన్నా? అందుకే ఒక్కసారి ఒక మంచి మార్పు తీసుకొని వచ్చి ఒకసారి అందరూ చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేయాలని చెప్పని కోరుకుంటాను.